గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా రిసార్ట్లో జరుగుతున్న బర్త్డే పార్టీకి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా బర్త్డే పార్టీలో పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా అబ్బని తీయని దెబ్బ అంటూ ఆ పాటకైతే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కలిసి ఆ బర్త్డే పార్టీలో డ్యాన్స్ చేస్తూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న సుబ్బర అలాగే చెంగయ్య వాళ్ళిద్దరూ కూడా క్లాప్స్ కొడుతూ చాలా సంతోషిస్తారు. అలా గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా అబ్బని తీయని దెబ్బ అంటూ ఆ పాటకైతే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అలా డ్యాన్స్ చేస్తూ వాళ్ళైతే దగ్గర అవుతూ ఉంటారు. అది చూసి శరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా గంగా గంగాధర్ వాళ్ళ ఇద్దరు కూడా దగ్గర అవుతూ ఒకరినొకరు పట్టుకుంటూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అలా గంగ డ్యాన్స్ చేస్తూ ఉంటే అది చూసి శరత్ అయితే తట్టుకోలేకపోతాడు. వేరొకరితో అది డ్రైవర్ గంగాధర్తో చేస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న శరత్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ తనైతే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్య అయితే వాళ్ళ కోడలు కొడుకుని చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ అయితే ఆ పాటకైతే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంద్ర వాళ్ళు ఇదంతా చూసి వాళ్ళు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక ఒక డ్రైవర్తో జాహ్నవి ఇలా డ్యాన్స్ చేస్తుందని తెలిసి వాళ్ళైతే చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే వెంటనే ఫోన్ తీసి వీడియో తీస్తూ ఉంటారు. ఇక సుబ్ర అలాగే చెంగయ్య వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ నాన్న అలాగే అమ్మ వాళ్ళిద్దరూ కూడా డ్యాన్స్ చేస్తున్నారని తెలిసి చాలా సంతోషిస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటుంది. అలా గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా దగ్గర అవుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా అక్కడ ఉన్న గణేష్ అలాగే చంద్ర వీళ్ళైతే వీడియో తీస్తూ ఉంటారు. ఇక ఆ వీడియోని ఎలాగైనా సరే పంపించాలని అనుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా దగ్గర అవుతూ ఒకరిని ఒకరు తాకుతూ అలా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శరత్ అయితే తట్టుకోలేక చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.